సార్ మాకు లోన్ ఇస్తాం సార్.
ఏదమ్మా?
లోన్ ఇస్తారు సార్.
కలెక్టర్ అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
రమ్మా ఇట్రా, జాలమ్మ ఇట్రా.
ఇది కిచెనా? గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసి
ఎక్కడుంది గ్యాసు?
ఒక్క నిమిషం, నేను చేస్తాను.
దారిలో పెట్టారు.
తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇట్రా నువ్వురా అమ్మా, నువ్వురా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
మీరు వస్తున్నారు, మీరు వస్తున్నారు.
ఇందాక తీసారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
అదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
అదే తీసేస్తాం,
తీసేస్తాం.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడైతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
సార్ 2.5 lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా,
సార్ మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను. మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా. ఓకే.
నుంచి ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉంటాం అంటే ఒక వరం సార్.
అవునా, అదే లేదమ్మా.
ఎక్కడ అసలు ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావటం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరికీ.
అవునా, thank you నా thank you అమ్మా. చేద్దాం.
Thank you sir.
నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir,
Subhashini. నేను మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు సార్.
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అదిగో ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడ?
పాత కలపండి
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
అక్కడ.
ఎంతవరకు చేసావు ఇక్కడ?
ఏడైనా చదివా? 5.
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి?
ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
ఈ అమ్మాయికి ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
యా యా
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నారు పెన్షన్. అయితే అది 7 years దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. నేను ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది sir.
10 years అయింది సార్ వెళ్ళిపోయి. 7 years దాటితే deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం. మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాసిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి 8th క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటే?
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం.
ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారా?
మాది ఇల్లు, ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది.
మా కాడే
పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర ఉంటుంది.
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంత ముందు 3000 పింఛన్ ఇచ్చేవాడు సార్. ఇప్పుడు 15,000 ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి
ఏదన్నా పింఛన్ ఏదన్నా ఇస్తే
ఆ అమ్మని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం.
చేద్దాం, నువ్వు కూడా చేయాలి కదా. అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్
నువ్వు ఊహించలే కదా, అమ్మాయికి 15,000 ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే 15,000 ఇస్తున్నాం.
ఎవరు ఎవరు ఉండాలి సార్.
ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే 15,000 ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
అంటే ముందు 3,000 ఇచ్చారు సార్, వచ్చినాక 15,000 చేశారు.
3,000 15,000 చేశారు. మీ దయ వల్ల ఏదో.
5 సార్లు పెరిగింది కదమ్మా, 5 సార్లు పెరిగింది.
సార్ వచ్చిన తర్వాత
15,000 చేశారు సార్.
అదే మరిగా అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి.
అదే సార్.
ఇవన్నీ
మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir, yes sir, yes yes sir, yes
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం ఏం చేయాలి. ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
yes.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత ఏదో మీరు ఏదన్నా.
ఏది అంటే
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చినగంజాం మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్, కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి.
అలాగే సార్.
పెట్టేసి. ఓకే ఓకే
సరే.
ఓకే అమ్మా, హాయ్ బాయ్.
కొంచెం పింఛను వారు ఈ అమ్మాయికి.
సరేనా? ఇమ్మని చెప్పాను.
సరే సార్.
బాగున్నావా?
కవరేజ్
చూడు దండం పెట్టు, దండం పెట్టు,
చూడు అర్జుడు,
నువ్వు అట్లే
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్.
తాత అమ్మమ్మ
చెప్పలేదు,
అన్నీ తెలుసు కానీ ఇంకా మాట్లాడదు.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరికమా?
మేనర్కం సార్. మేనల్లుడు అదే అని తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు.
ఊర్లో ఉంటాడని ఇచ్చారండి సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళు ఎదురుగుండానే ఇచ్చారండి సార్.
అదే జరుగుతాయి. ఓకే మంచిదే.
సరే సార్.
ఓకే అమ్మా, బాయ్. నిన్న అర్థం చేసుకుంటుందా?
అవుతుంది అవుతుంది సార్. మైండ్ తక్కువ సార్, మాట్లాడలేదు.
మాట్లాడలేదు. ఏంటయ్యా నీకు ఇచ్చారా?
సార్ సార్
సార్ ఇది సిఎస్ఆర్ లో ఒక ఎన్జిఓ
అవసరం లేదు సార్. రెండు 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 అయిపోయింది, ఇంకా మూడు ఉండే సార్. రోడ్లు పడిపోయింది, కాలువలు పడిపోయింది, భార్య పింఛను ఇస్తున్నారు సార్. ఎవరు మేము బాగలేదు సార్ నాకు.
ఓకే,
కొడుకులు ఎవరు పెట్టండి సార్, మీ పేరు చెప్పు, ఎవరికాలం ఉండాలి సార్.
అవునా? Thank you అమ్మా.
పేరే సింహం
Thank you అమ్మా. Thank you. నమస్కారం అమ్మా.
ఇక్కడ మా టైగర్ కూడా ఉన్నాడు సార్, మా టైగర్ వేలూరు సాంబశివరావు గారు.
ఇట్రా ఇట్రా అయిపోవచ్చు. నువ్వు ఇట్రా.
డైరెక్ట్ వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి వచ్చేస్తారు.
ఓకే
ఒకటి 1.5 లక్షలు సార్ ఒకటి.
రా పట్టుకో. నెలకు 2,722 కోట్ల రూపాయలు మీ ఇంట్లోకి వస్తుంది నెల నెల అన్ని గ్రామాల్లో. కొంతమంది పింఛన్ తీసుకోవడానికి బయట పోతారు, ఏదో కూలి పనులకో బంధువుల ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్లీ నెల నెలా పింఛన్ కోసం రావాలి, రాకపోతే ఇచ్చే పద్ధతే లేదు. అందుకే నేను ఆలోచించాను, అలాంటి వారికి ఒక నెల రాకపోతే రెండో నెల తీసుకోండి, 2 నెలలు రాకపోతే మూడో నెల కూడా తీసుకునే అవకాశం ఇచ్చాను. ఈ రోజు మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర 2 నెలలు తీసుకున్న వాళ్ళు 93,324 మంది ఉన్నారు. నేను మిగలబెట్టుకోవాలంటే 76 కోట్లు మిగులుతుంది నెలకి. కాదు, పేదవాడికి అండగా ఉండాలని అదనంగా 76 కోట్ల రూపాయలు నెలకు మీకు ఇస్తున్నానంటే అది పేదవాళ్ల పట్ల అభిమానం. ఇంకో పక్కన మీరు చూస్తే 3 నెలలు తీసుకుని 16,000 ఉన్నారు, వాళ్ళకు 14 కోట్లు ఇస్తున్నాం. వీళ్ళు కాకుండా భార్య భర్త ఉంటారు, భర్తకు పింఛను వస్తుంది, భార్యకు రావడం లేదు. భర్త చనిపోతే పింఛను ఇవ్వకుండా పోతే అనాథయ్యే పరిస్థితి వస్తుంది. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆటోమేటిక్ గా ఇస్తున్నాం. రెండోది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు పింఛన్లు మీ ఇంటికి పంపిస్తున్నాను, 7 గంటలకే పంపిస్తున్నాం. మళ్ళీ టెక్నాలజీలో అనుసంధానం చేస్తున్నాను. ఎక్కడిచ్చాడో కంట్రోల్ రూమ్ నుంచి మీ ఇంటి దగ్గర ఇచ్చాడా, పక్కనిచ్చాడా, లేకుంటే ఎక్కడన్నా వాళ్ళ ఆఫీసు పిలిపించాడా, మొత్తం సమీక్ష చేస్తున్నా. మళ్ళా మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నా, పింఛన్ ఇచ్చినప్పుడు డబ్బులు ఏమన్నా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడుగుతున్నా, మర్యాదగా మాట్లాడారని అడుగుతున్నా. అంటే ఉద్దేశం ఏంటి? పింఛన్ ఇవ్వడం అనేది తీసుకోవడం మీ హక్కు, ఇచ్చే వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నాం, ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం. నేను ఒక మాటలో చెప్పాలంటే అందరినీ అభినందిస్తున్నా. తొలి రోజే 98% పింఛన్లు ఇచ్చేస్తున్నారు. మా అధికార యంత్రాంగం పోటీ పడిస్తున్నారు ఇప్పుడు. దానికి అందరినీ అభినందిస్తున్నా. శభాష్, మీరు పేదల సేవలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. మీకు అందరికి కూడా పింఛన్లు వస్తున్నాయని నమ్మకం ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, లేకుంటే అవసరం లేదు. ఇది అధికార యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి. ఈ నమ్మకాన్ని మీరు కాపాడుకోవాలి. అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుంది, మన జీవితాలకు ఒక మీనింగ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇటీవల కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు గాని రాజకీయ నాయకులు గాని అందరం కూడా మొదటి తారీఖు వచ్చిందనుకుంటాం, జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ ఉండాలని పేరు కూడా ప్రజా సేవలో అనే పేరు పెట్టి 7 గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి, మంత్రి దగ్గర నుంచి, కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్, అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్ని. ఆ నినాదంతో ఇప్పటికి 10వ నెల నేను చెప్పి, నేను అమరావతిలో ఉంటే ఏసీ రూమ్ లో ఉంటే 2 రోజుల తర్వాత మా మంత్రులంతా నన్ను తిట్టుకొని ఈయన ఏసీ రూమ్ లో ఉన్నాడు అని వీళ్ళు కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తుంది. నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతి ముందుండకపోతే యుద్ధంలో జయించలేము. నేను వచ్చిన మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వగలుగుతామా లేదా నాకే అనుమానం. కానీ ఒక్క మాట చెప్పాను, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ ఇస్తానని చెప్పాను. మామూలుగా చెప్పలేదు, అన్ని ఆలోచించే చెప్పాను. మీరు కష్టాల్లో ఉన్నారు, నాకు ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ముందు మీకు న్యాయం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈ పింఛన్ అనేది కూడా అందరూ ఆలోచించుకోవాలి. 63 లక్షల మందికి పింఛన్లు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో ఇస్తున్నారా, ఇస్తే ఎంత ఇస్తున్నారు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు, దాంతో ప్రారంభమైంది. నేను వస్తానే దాన్ని 70 చేశాను. ఆ తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014లో 200 రూపాయలు ఒకేసారి 5 రెట్లు 1000 రూపాయలు చేశాను. మళ్ళీ 1000 రూపాయలు 2000 రూపాయలు చేశాను. నేను వస్తానే ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు 3000 నుంచి 4000 రూపాయలు మీకు చేశాం.